హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రేషన్ బియ్యం తీసుకునే వారికి అదిరిపోయే శుభవార్త. ఇకపై ఈ సమస్యకి చెక్ మంత్రి కీలక ఆదేశాలు జారీ చేశారు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో రేషన్ పంపిణీ వ్యవస్థను గడిన పెట్టేందుకు ప్రయత్నిస్తున్న కూటమి సర్కార్ లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా రేషన్ పంపిణీకి వినియోగిస్తున్న వాహనాల్ని సైతం పక్కన పెట్టి షాపుల ద్వారానే రేషన్ పంపిణీ చేస్తున్న ఇంకా సర్వర్ సమస్యలు, ఇతరేతర కారణాలతో లబ్ధిదారులకు అందకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్న ప్రభుత్వం డీలర్లకు కీలక ఆదేశాలు ఇచ్చింది. తాజాగా ఏలూరులోని రేషన్ షాపుల్ని పరిశీలించిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల కుమార్ ఈ ఆదేశం ఇచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుతం రేషన్ పంపిణీలో లబ్ధిదారుల నిర్ధారణ కోసం బయోమెట్రిక్ పరికరాల్ని వాడుతున్నారు. ఇవి కనెక్ట్ అయ్యి ఉన్న సర్వర్లు పనిచేయలేదనే కారణంతో పలు చోట్ల రేషన్ సరుకుల్ని లబ్ధిదారులకు ఇచ్చేందుకు డీలర్లు నిరాకరిస్తున్నారు. సర్వర్ పనిచేయడం లేదని చెప్పి వెనక్కి పంపిస్తున్నారు. దీంతో లబ్ధిదారులు పలుమార్లు రేషన్ షాపులకు తిరగాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. దీనిని గమనించిన మంత్రి నాదెండ్ల మనోహర్ వాటితో సంబంధం లేకుండా రేషన్ ఇవ్వాల్సిందేనని తేల్చి చెప్పారు. రేషన్ పంపిణీలో సర్వర్ సమస్యలు ఎదురైనా పంపిణీ మాత్రం ఆపొద్దని ఆయన డీలర్లకు ఆదేశాలిచ్చారు. దీనికి ప్రత్యామ్నాయంగా లబ్ధిదారుడి ఫోటో తీసుకుని సంతకం చేయించుకుని రేషన్ ఇచ్చి పంపాలని ఆదేశించారు. అంతేకాని రేషన్ ఆపేందుకు మాత్రం వీలు లేదన్నారు. దీంతో ఇకపై సర్వర్ సమస్యలతో సంబంధం లేకుండా రేషన్ పంపిణీ చేసేందుకు మార్గం క్లియర్ కానుంది. ఇప్పటికే డీలర్లు తమ పరిధిలోని రేషన్ లబ్ధిదారుల డేటాను నిర్వహిస్తున్నారు. వారి వివరాలతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేస్తున్నారు. వీటి ద్వారా రేషన్ పంపిణీని మరింత సులభతరం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. Thank you for watching this video.